హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలానే ఉన్నాయి. పొద్దున్నే ఆవులను తోటలోకి తోలుకుపోయినారు. 5 రోజుల నుంచి బాగా వర్షాలు పడినాయి కదా. ఇంక మేము చెనక్కటి పీకిన రోజు నుంచి ఇంక ఇట్లనే ఉంది, అది పాసిన రోజు నుంచి. ఇంక ఇవాళ బాగానే ఎండ కాస్తుంది అనేసి మళ్ళీ ఆవులు ఇంటికి తోలుకొచ్చారు. నేను ఆవులు చూసుకున్నాను ఇంకా పొద్దున్నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు. ఇంకా వాటి ఫీడ్ ఏంటంటే కొద్దిసేపు ఇట్లనే దొడ్లోనే మేపుకున్నాము. బాగానే గడ్డి, ఉత్తరేన ఆకు, తీగలు ఏవో అన్నీ ఉంటే తినుకుంటున్నాయి. ఇంకా నేను నా కూతురు దొడ్లోనే కూర్చొని ఆవులు చూసుకుంటున్నాను. మళ్ళీ కొద్దిసేపటికి అవి సరిగ్గా మేయకోకుంటే అట్లనే పడుకొని ఉంటే ఇట్లా ఏది కాదులే అనేసి వాటిని కట్టేసి పొట్టు పీకి వాము నుంచి ఇంకా వాటికి పోసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చానమాట నేను మా పాప. ఇది చాలా దగ్గర, గొర్రెల దొడ్డుకి ఇంటికి అయితే కొంచెం దగ్గరే, అంటే పోవడానికి 10 మినిట్స్, రావడానికి 10 మినిట్స్ నడుచుకుంటా అంత టైం పడుతుంది అంతే. ఇంకా ఇవి వచ్చేసి చెనక్కటి పాసిన రోజే మళ్ళీ ఓదులేసినారు కదా, ఓదులేసినాక చెనక్కాయలు ఎక్కడైనా పోయిండేటివి ఏరుకొని వచ్చినారనమాట, ఇంటికి తీసుకొచ్చినారు. ఇంకా వర్షం పడుతూనే ఉంది కదా, సో ఇంట్లోనే పోసి ఆరబెట్టాను అనమాట ఈ కొన్ని. ఇంకా ఎండ కాసింది, దొడ్లో ఆవులు కట్టేసి వచ్చాను, వాటికి మేతేసాను, ఇంకేం పని ఉందిలే అనేసి ఫస్ట్ వీటిని ఎండేద్దాం, ఇంకా మిగిలిండేటి వీటికల్లా చూసుకుంటూ పని చేసుకుందాంలే అనుకొని వీటిని ఆరబెట్టాను అనమాట. ఇంకా నా కూతురు బయట ఆడుకుంటా ఉంది. ఇంకా కాకులు వస్తే అల్లి అమ్మ అని చెప్పాను, కాకులు వస్తాయి, కాకులు ఎక్కువ ఉంటాయి అన్నమాట అందుకు. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. నేను ఇంకా ఆరబెట్టానా, ఇంకా లాస్ట్లో కొంచెం మట్టి, ఆ మట్టిలో ఉన్న శనక్కాయలు అవన్నీ ఉంటే ఒక చిన్న చాటలో వాటిని వేసుకొని వచ్చిందనమాట నా కూతురు.
మళ్ళీ అయితే పడేసిరాలా? నేను ఎడతాను.
ఇంకా అందులో ఉన్న శనక్కాయలు ఏరేస్తే ఇంకా మట్టి ఉందిలే అని తనకిస్తే తను పడేయడానికి వెళ్ళిందనమాట.
కూర్చుంటాను.
ఇంకా మామూలుగా పొద్దున్నే ఈ మధ్య 7కి 8 లోపు మేము వెళ్ళిపోతాం కాబట్టి ఆవులు పెద్దగా నీళ్ళు ఏం తాగవు, అందుకే తొట్టులో కూడా పోయాం.
సైలెంట్ కూర్చుంటామా? ఈడ సెల్కాడైతే సైలెంట్ కూర్చుంటా, ఆడైతే అడతా.
తొట్టిని పెద్దగా పట్టించుకోము ఈ మధ్య. ఒకవేళ వాటికి తాగాలనిపిస్తే కడి నీళ్ళు ఉంటాయి కాబట్టి అవి తాగేస్తాయి. ఇంక ఇవాళ వచ్చేసి ఇంటి దగ్గర ఉన్న నీళ్ళు తాగుతాయి కదా అనేసి తొట్టంతా మొత్తం నీటికి కడిగేసి, అంటే వర్షం నీళ్ళు ఉన్నాయి అవన్నీ కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసాను తొట్టులోకి.
నుంచి వచ్చింది గదిలో
ఏమోమా.
సిలువలో నుంచి.
ఇట్లా నీడ కూర్చొని నేను నా కూతురు ఆవులు కాస్తామన్నమాట. ఇంకా వీటికి పొట్టు పోయకముందు సో పొద్దున్నే కొద్దిసేపు మేసాయి, అందులోనూ 6కే వెళ్ళినాయి అన్నమాట ఆవులు. ఇంకా మళ్ళీ 8కి 8:40 అంటే ఇంకా అంతేనండి 9 లోపల మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాయి. అట్లా కొద్దిసేపు మేపుకున్నాను, మళ్ళీ కట్టేసి ఫస్ట్ పొట్టు పోసాను. ఇంటికి వెళ్ళి మళ్ళీ నీళ్ళు తాపినాను. అవి నీళ్ళు ఏం పెద్దగా తాగలేదన్నమాట.
ఇంక మేము ఆవులు కోస్తున్నప్పుడు నా కూతురు ఇట్లనే నా మీద కూర్చొని అవి ఇవి కబుర్లు చెప్తూ ఉంటుంది.
పిల్లలనా?
చిన్న పిల్లల్ని మింగేస్తుంది, చిన్న పిల్లల్ని మింగేస్తుంది.
ఇంత చిన్న పిల్లలనా? నన్ను
నిన్ను కూడా. తొట్టికి నీళ్ళు పోస్తున్నాను అనేసి అన్నాను కదా, అయితే అవి నీళ్ళు తాగలేదు, కడి నీళ్ళు తాగలేదు, ఆ నీళ్ళు తాగలేదు. ఏంటబ్బా ఒకసారి ఫోన్ చేస్తా, అక్కడ ఏమైనా తాగాయా, వీటికి ఏమైనా నచ్చలేదా ఈ నీళ్ళు అని నేను అనుకున్నాను. ఫోన్ చేస్తే లేదు అక్కడే తాగినాయి అనేసి అన్నారనమాట. సో ఇంకా అంతే కదా అనేసి ఇది వచ్చేసి ఇంకా ఆవులు తిరిగి ఇంటికి తోలుకుపోతున్నప్పుడు అనమాట, నీళ్ళు తాగుతాయిలే అనేసి. అవి తాగింది ఏమీ లేదు. ఇంక దొడ్లో అక్కడక్కడ గుంతలు ఉన్నాయి, దాంట్లో నీళ్ళు ఉన్నాయన్నమాట. అందుకనేసి ఆ నీళ్ళని పరక తీసుకొని పక్కకు తోడేశాను. జస్ట్ వెళ్ళాయి, వెనక్కి తిరుక్కొని వచ్చాయి అంతే, తాగిందేం లేదు. నాకు పొద్దు బాగా వాటిని తోలుకుపోయినట్టుంది. నీళ్ళు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, అయినా ఆవులు ఇక్కడ పడుకునే స్థలం కాదు, అయినా ఎందుకులే ఎలాగో ఎండ కాస్తుంది, నీళ్ళు అట్లనే ఉంటే ఏం బాగుంటుంది, దోమలు అవి వస్తాయి అనేసి అక్కడ పక్కకు తోడేస్తున్నాను అనమాట, అంతే. ఇంటి దగ్గర ఉంటే ఎన్ని పనులు చేసినా చేస్తూనే ఉండాలి, అయిపోయేదేం ఉండదన్నమాట. సో నాకు చాలాసార్లు అనిపిస్తుంది ఇట్లా ఆవుల దగ్గరకు గొర్రెల దగ్గరకు పోవడం బెటర్ ఇంటి దగ్గర ఉండడం కంటే అనిపిస్తుంది. అర్లీగా పని చేసుకుంటాం, ఏదున్నా కంప్లీట్ చేసేస్తాం, మళ్ళీ ఇంకా వెళ్ళిపోతాం బయటికి. మళ్ళీ సాయంత్రం 5 ఆ టైం వరకు ఇంటికి రాము. వచ్చినా పని ఉండేటట్టు నేను చూసుకోను అనమాట. ముందుగానే మార్నింగే మోస్ట్లీ అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాను.
ఇంకా మధ్యాహ్నం 2కి వాటికి వరిగడ్డి వేసి ఇంకా వదిలిపెట్టేకనేసి నేను కూడా వెళ్ళాను. నేను, మా మదర్ ఇన్ లా, మా హస్బెండ్, మేము ముగ్గురమే. మా హస్బెండ్ ఇంకా సగం పెట్టినారు, మీ సగం పెడతానే ఇంకా చెనక్కాయ మిషన్ వచ్చింది, అక్కడికి వెళ్ళారు కాయలు పోసుకునే. కానీ నేను మా మదర్ ఇన్ లా మిగిలిన సగం పెట్టాం. అంటే నియర్లీ 1.5 ఎకరా, సారీ 1 ఎకరే. ఇదంతా ఓదులు పెట్టందన్నమాట ఇప్పుడు మీరు చూస్తుంది. అక్కడి నుంచి ఓదులు పెట్టుకుంటూ వస్తున్నారు. ఇక్కడ నా కూతురు ఏమో కావాలని చెప్పింది, సో తీసుకురావడానికి వెళ్ళాను, అట్లనే వీడియో తీసుకున్నాను, లేకుంటే ఇది కూడా తీసుకునేదాన్ని కాదు. అట్లా మొత్తం కుప్పలు కుప్పలుగా పెడితే వాళ్ళు ఇంక గంపల్లోకి వేసుకొని వెళ్తారనమాట. నా కూతుర్ని అట్లా కందకెళ్ళ కింద నీళ్ళలో కూర్చోబెట్టి మేము పని చేస్తున్నాం అనమాట. చెనక్కాయ మిషన్ అక్కడ ఆడుతుంది. చెనక్కాయలు మధ్యలో పెట్టుకున్నాం అనమాట 2 ఏకర్స్కి, ఎందుకంటే చెనక్కాయ మిషన్ ఎక్కడ పెట్టినా దూరంగా ఉండు చెనక్కాయలు మోయడానికి అనేసి. బాగానే ఉన్నాయి చెనక్కాయలు, ఏం పడేసే విధంగా బూజులు రావడం, పెద్దగా ఏం మోదులు కూడా రాలేదు. బట్ పైన కలర్ చేంజ్ అయి ఉంటాయి అంతే. ఇంకా మేమైతే అమ్మాలనుకోలేదన్నమాట, ఆడిచ్చి ఇత్తనాలు అమ్మేసుకుందాం అనేసి అనుకున్నా. ఇంకా పొట్టు విషయానికి వస్తే మొత్తం అంతా గలీజ్ అయిపోయి ఉంటుంది అనేసి అట్లా అనుకున్నాం కదా, సగం బాగానే ఉంది, సగం ఎకరా అంతా మంచిగా ఉంది, అబ్బో అంటే బాగా గ్రీన్ కలర్లో. మిగిలింది కొంచెం అటు ఇటు ఉందన్నమాట. ఇంకా సో ఇవాళ వర్క్ అంతా ఇంకా ఇంతే. పాలు పిండేసి మళ్ళీ తిరిగి పాలు పోసి వచ్చి, వచ్చేటప్పుడు నీళ్ళు ఎత్తుకొని వచ్చి ఇంకా అంతే. ఇంకా నెక్స్ట్ డే ఉంటుంది, నాకేం ఉండదు, నేను ఆవుల దగ్గరికి వెళ్ళిపోతాను. ఇంకా మా మదర్ ఇన్ లా వచ్చేసి చెనక్కాయలు ఆడించింటారు కదా, అక్కడంతా చెనక్కాయలు ఏరి ఇత్తనాలు అన్నీ జల్లెడ పట్టుకొని, ఇత్తనాలు కూడా పోయి ఉంటాయి, జల్లెడ పట్టుకొని, ఇంకా ఎక్కడైనా చెట్లు మిగిలిపోయి ఉంటే చెనక్కాయలువి అవన్నీ ఏరుకొని, సో చాలా ప్రాసెసే ఉంటుంది అక్కడ. సో మా మదర్ ఇన్ లా వెళ్ళారు, అట్లనే పాపను తోలుకుని నేను ఆవుల దగ్గరికి పోతాను కాబట్టి అక్కడ ఇంకా ఆవులు ఎక్కడంటే అక్కడ పోతే ఒక చోట ఉండవు కదా, చేనులో అయితే ఒక చోట ఉండొచ్చు. కందెక్కల కింద కూర్చోబెట్టుకుని పాపను చూపెట్టుకొని ఇంకేదైనా పని చేసుకోవచ్చు కదా అనేసి మా మదర్ ఇన్ లాని తోలుకుపోతుంది. ఇంకా చెనక్కాయ పీకినాం కదా, దాంట్లో మొత్తం ఉలవ ఎలా అనేసి అనుకుంటున్నాము. మొత్తం 3 ఏకర్స్ ఇవాళ.